హాయ్ అండి. తెలంగాణ టెట్ అండ్ DSCకి సంబంధించి ఆరవ తరగతి పాఠ్యపుస్తకంలోని ప్రకృతి వికృతులు అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. DSCకి సంబంధించి ఎగ్జామినర్ పాఠ్యపుస్తకాలను ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. బయట ఏ విషయాలు అడగడం జరగదండి. పాఠ్యపుస్తకాల నుండే ప్రతి అంశాన్ని తీసుకొని పేపర్ను తయారు చేయడం జరుగుతుంది. కావున పాఠ్యపుస్తకాలను క్షుణ్ణంగా చదివినట్లయితే DSCలో జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అందరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పాఠ్యపుస్తకాలను క్షుణ్ణంగా చదివినట్లయితే జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఆరో తరగతి పాఠ్యపుస్తకంలోని ప్రకృతి వికృతులు అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. ప్రకృతి వికృతులు. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఒగిరం, కథ కథ, కార్యం కజ్జం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులం కొలం, గర్వం గరువం, గుణము గుణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగం త్యాగం, ధర్మం దమ్మం, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజం నిక్కం, నిద్ర నిదుర, నిమిషం నిముషం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పర్వం పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయాణం, పానం ప్రాణం పానం, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యం మన్యం, మేఘం మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి. ఈ తానం అనేది మొన్న గత టెట్టులో అడగడం జరిగిందండి. ఇలాంటి పదాలను ఎక్కువగా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంతటితో ఆరో తరగతి పాఠ్యపుస్తకంలోని ప్రకృతి వికృతులు అనే టాపిక్ అయిపోవడం జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో ఏడో తరగతికి సంబంధించిన ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాం.